యోహానుసువార్త 12వ అధ్యాయము
యోహాను సువార్త 12వ అధ్యాయము 30వ వచనం నుండి
30వ వచనం నుండి 12వ అధ్యాయము
12వ అధ్యాయము
40వ వచనం వరకు.
40వ వచనం వరకు.
అందుకు యేసు,
అందుకు యేసు, ఈ శబ్దము
ఈ శబ్దము నా కొరకు రాలేదు,
నా కొరకు రాలేదు,
మీ కొరకే వచ్చెను.
మీ కొరకే వచ్చెను.
ఇప్పుడు
ఇప్పుడు
ఈ లోకమునకు తీర్పు జరుగుచున్నది.
లోకమునకు తీర్పు జరుగుతున్నది.
ఇప్పుడు ఈ లోకాధికారి
ఇప్పుడు లోకాధికారి
బయటకు త్రోసివేయబడును.
బయటికి త్రోసివేయబడును.
నేను భూమి మీద నుండి
నేను భూమి మీద నుండి
పైకెత్తబడిన ఎడల
పైకెత్తిన యెడల
అందరినీ నా యొద్దకు ఆకర్షించుకొందునని చెప్పెను.
అందరినీ నా యొద్దకు ఆకర్షించుకొందునని చెప్పెను.
తాను ఏ విధముగా మరణము పొందవలసి ఉండెనో
తను ఏ విధముగా మరణము పొందవలసి ఉండెనో
సూచించుచు
సూచించుచు
ఆయన ఈ మాట చెప్పెను.
ఆయన ఈ మాట చెప్పెను.
జనసమూహము
జనసమూహము
క్రీస్తు ఎల్లప్పుడూ ఉండునని
క్రీస్తు ఎల్లప్పుడూ ఉండునని
ధర్మశాస్త్రము చెప్పుట వింటిమి.
ధర్మశాస్త్రము చెప్తా వింటిమి.
మనుష్య కుమారుడు
మనుష్య కుమారుడు
పైకెత్తబడవలెనని
పైకెత్తబడవలెనని
నీవు చెప్పుచున్న సంగతి ఏమిటి?
నువ్వు చెప్పుచున్న సంగతి ఏమిటి?
మనుష్య కుమారుడగు ఈయన
మనుష్య కుమారుడైన ఈయన ఎవరని
ఎవరని ఆయనను అడిగిరి.
ఆయనను అడిగిరి.
అందుకు యేసు,
అందుకు యేసు,
ఇంకా కొంతకాలము
ఇంకా కొంతకాలము
వెలుగు మీ మధ్య ఉండును,
వెలుగు మీ యొద్ద ఉండును,
చీకటి మిమ్మను కమ్ముకొనకుండునట్లు
చీకటి మిమ్మల్ని కమ్ముకొనకున్నట్లు
మీకు వెలుగు ఉండగానే నడువుడి.
మీకు వెలుగు ఉండగానే నడువుడి.
చీకటిలో నడుచువాడు
చీకటిలో నడుచువాడు
తాను ఎక్కడికి పోవుచున్నాడో ఎరుగడు.
తాను ఎక్కడికి పోచున్నాడో ఎరుగడు.
మీరు వెలుగు సంబంధులగునట్లు
మీరు వెలుగు సంబంధులగునట్టు
మీకు వెలుగుండగానే
మీకు వెలుగుండగానే
వెలుగునందు
వెలుగునందు
విశ్వాసముంచుడని
విశ్వాసముంచుడని
వారితో చెప్పెను.
వారితో చెప్పెను.
యేసు ఈ మాటలు చెప్పి వెళ్ళి
యేసు ఈ మాటలు చెప్పి
వారికి కనబడకుండా
కనపడకుండా దాక్కున్నాడు, దాగి ఉండెను.
దాగి ఉండెను. ఆయన వారి ఎదుట
ఆయన వారి ఎదుట
ఎన్ని సూచక క్రియలు చేసినను
ఎన్ని సూచక క్రియలు చేసినను వారైనందు
వారు ఆయన యందు విశ్వాసముంచరేరి.
విశ్వాసముంచనేరి.
ప్రభువా,
ప్రభువా,
మా వర్తమానము
మా వర్తమానము
నమ్మిన వాడెవడు?
నమ్మిన వాడెవడు?
ప్రభువు యొక్క బాహువు ఎవనికి బయలుపరచబడెను
ప్రభువు యొక్క బాహువు ఎవరికి బయలుపరచబడెను
అని ప్రవక్త అయిన యెషయా చెప్పిన వాక్యము నెరవేరినట్లు
అని ప్రవక్త అయిన యెషయా చెప్పిన వాక్యము నెరవేరినట్లు ఇది జరిగెను.
ఇది జరిగెను. ఇందుచేత వారు
ఇందుచేత వారు నమ్మలేకపోయిరి.
నమ్మలేకపోయిరి. ఏలయనగా వారు కన్నులతో చూచి,
ఏలయనగా వారి కన్నులతో చూచి,
హృదయముతో గ్రహించి,
హృదయంతో గ్రహించి, మనసు మార్చుకుని,
మనసు మార్చుకుని, నా వలన స్వస్థపరచబడకుండునట్లు
నా వలన స్వస్థపరచబడినట్లు
ఆయన వారి కన్నులకు
అయిన వారి కన్నులకు
అంధత్వము కలుగజేసి
అంధత్వము కలుగజేసి
వారి హృదయము కఠినపరచెను
వారి హృదయము కఠినపరచెను
అని యెషయా
అని యెషయా
మరి ఒక చోట చెప్పెను.
మరి ఒక చోట చెప్పెను.